గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి ఈ ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని అధ్యక్షత వహించినటువంటి స్థానిక సర్పంచ్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మండల పార్టీ కన్వీనర్ శంకర్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు పెన్నగూడవానిపల్లి మాజీ సర్పంచ్ శ్రీరాముడన్న గారికి, వేదిక మీద ఉన్నటువంటి గంగరాజు గారికి, కృష్ణ గారికి, నరసింహులన్నకి, శ్రీరామరెడ్డి అన్నకి, కొండాడన్నకి, నారాయణ రెడ్డి గారికి, క్లస్టర్ ఇన్ఛార్జ్ నారాయణ రెడ్డి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి నాతోటి తెలుగుదేశం పార్టీ తలుపుల తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, వేదిక మీద ఉన్నటువంటి మంగవాళ్ళపల్లి గ్రామ సోదర సోదరిమణులకి, పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. ఈ ప్రజా దర్బారు కార్యక్రమం అనేది నాకు తెలిసి మంగవాళ్ళపల్లిలో మొదటిసారి జరుగుతుంది, అంతేనా? ఇంతవరకు ఎవరు రాలే ఇక్కడ, అందుకే వాళ్ళు అట్లున్నారు. నేను దాదాపు ఈ గడిచిన 3 నెలలలో చాలా గ్రామాలకు పోయినా కూడా ఇంత వెనుకబాటుతనం ఉన్నటువంటి గ్రామం ఇంతవరకు చూడలే. ప్రజలు ఇంత అమాయకంగా ఇంత వెనుకబాటుతనంతో ఉన్న గ్రామం మొదటిసారిగా చూస్తాను. నాయకులు కూడా చెప్తాను, ఆయన కోపం వస్తా అంటే ఏమైందంటే నాయకులకు చెప్తానంటే ఆయన తప్పు, నువ్వు తప్పు కాదు. ఇటువంటి చోట ఏం చేయాలంటే మీరు ప్రజలకు దగ్గరికి పోవాలా, ప్రజలతో కూర్చోవాలా, మంచి చెడు మాట్లాడాలా. ఇప్పుడు దీంట్లో మనకు వచ్చినటువంటి అర్జీ కూర్చో అర్జీల్లో కొద్దిమందికి దాదాపు 60%, 60% మేర వాళ్ళకి అసలు ఆ పెన్షన్ రాదని తెలిసినా మళ్ళీ అర్జీ ఇస్తాడు. ఇది ఏమవుతుందంటే ఈ రకమైనటువంటి అర్జీలు మనం స్వీకరించడం వల్ల మనం ఎట్లా మళ్ళీ ఇచ్చేది, అది ఎలిజిబిలిటీ లేదని వాళ్ళు తిట్టుకుంటారు. అయిపోయి పేపర్లు ఇచ్చి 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 వెనక్కి ఇచ్చిపోయినారు. ఇప్పుడు 3 సార్లు ఇచ్చినారు, వాళ్ళు 30 సార్లు ఇచ్చినా వాళ్ళకి రాదు పాపం. మీరు ముందుగా స్థానిక నాయకులు వాళ్ళతో కూర్చొని వాస్తవాలు అవాస్తవాలు తెలియజెప్పాలి. మీరు ఈ రకంగా ప్రభుత్వం ఇచ్చేది ఇది, ఈ ప్రభుత్వం ఇచ్చే దాంట్లో మీ ఇంట్లో వరకు వస్తూ ఉంది కాబట్టి రెండో వాళ్ళకు రాదు. లేదంటే కొద్దిమంది పక్షవాతం వస్తే కూడా ఈ మధ్యకాలంలో అది ఇక్కడే కదా అన్ని చోట్ల ఉంది, పక్షవాతం వస్తానే వికలాంగుల పెన్షన్ కావాలంటారు, 6,000 వస్తుందని చెప్పేసి. వాళ్ళు ఆశపడడం తప్పులేదు, పేదరికం మనిషిని అట్లా ఆలోచింపజేస్తుంది, అవసరాలు ఆలోచింపజేస్తాయి. నాయకులుగా తెలియజెప్పాల్సినటువంటి బాధ్యత మా మీదే ఉందని చెప్పేసి కూడా నాయకులకు చెప్తాను. మీరు అప్పుడప్పుడు గ్రామాల్లో వచ్చి వాళ్ళు కూర్చుంటే మంచి చెడు మాట్లాడితే కొద్ది వరకు పరిస్థితులు మెరుగుపడేటువంటి అవకాశాలు ఉంటాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఇంకా మంగళవాళ్ళపల్లి గ్రామంలో ఇందాక మహిళలందరూ వచ్చి గుడి అడిగినారు. గుడి మేము చేసి పెడతామని చెప్పేసి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాము. మంగళవాళ్ళపల్లి వామన గుడి మేము చేసి పెడతాం. ఇక ఈమె ఇడసకుండా నాకు తెలిసి ఎప్పుడు పైన ఉన్నా కూడా మొగుడిని బతికించుకునే దాని మాదిరిగా గంటబడి పెన్షన్ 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 అంటారు. ప్రభుత్వం ఏమేది ఇయ్యలేదు. ఆమె వాస్తవ పరిస్థితి మీరు కొద్దిగా ఆలోచన చేస్తే ఏదైనా మన తరపున సాయం చేస్తాం వాళ్ళ కుటుంబానికి కలిసి. ఇంట్లో భర్తకు పెన్షన్ వస్తా అంటే ఇంక మళ్ళీ రెండో పెన్షన్ రాదు, ఆమె పెరాలసిస్ మాట్లాడలేదంటున్నారు. ఏదైనా మన తరపున కావాల్సింటే సాయం చేద్దాము. మీరు పోయేసి సర్పంచ్ పోయి మాట్లాడితే మనం వాళ్ళకు చేదోడు వాదోడుగా అంత ఇంత చేద్దాం. ఇంకా ఆ పెద్ద ఆమె ఒకటి అడిగింది,
స్వామి స్వామి,
ఆమెని ఇప్పుడు ఎంపీడీఓ గారికి చెప్పినాను. అదేవిధంగా వెల్ఫేర్ అసిస్టెంట్ గారు, సెక్రటరీ గారు అందరూ కూడా వాళ్ళ ఈ కార్యక్రమం అయితేనే వాళ్ళ ఇంటిని సందర్శించి వాళ్ళ వాస్తవ పరిస్థితుల్ని తెలుసుకొని వాళ్లకు ఏం చేయాలో ప్రభుత్వం తరఫున ఖచ్చితంగా వాళ్ళకు ఏదైతే ఇబ్బంది ఉందో పెన్షన్ రాకపోవడం అనేది దానికి అర్హులైంటే వాళ్ళని రికమెండ్ చేసి పంపిస్తే నేను కూడా మాట్లాడతాను, వాళ్ళకి పెన్షన్ వచ్చే విధంగా ఏర్పాటు చేద్దామని చెప్పేసి కూడా అధికారులకు తెలియజెప్తాను ఇక్కడ నుంచి.
తిరిగి 5 నెలలు అవుతుంది రాక బువ్వ అడుక్కుంటాడు అడుక్కుంటాడు గుళ్ళో.
అంతేకాకుండా ఇందాక కొంతము పెన్షన్ విషయంలో ఒక వికలాంగు 90% ఎలిజిబిలిటీ, 90% అంగవైకల్యం ఉండి కూడా ఇంతవరకు కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్, గతంలో వాలంటీర్ వ్యవస్థ చేసినటువంటి నిర్వాహకం వల్ల పెన్షన్కి అర్హులు కాకుండా ఉన్నటువంటి పరిస్థితులు అర్థం చేసుకుని దాన్ని కూడా పరిష్కరించమని చెప్పేసి అధికారులకు తెలియజెప్పడం జరిగింది. దానికి ఏవైతే మార్పులు చేయాలో వాళ్ళ రెవెన్యూ రికార్డ్స్లో ఆ మార్పులు చేసేసి వాళ్ళకి వచ్చేసారి కొత్త పెన్షన్లో అయినా ఎలిజిబిలిటీ కింద పెట్టాలని చెప్పేసి కూడా ఎంపీడీఓ గారికి తెలియజేస్తాను. అంతేకాకుండా ఇంకా గొర్రెల షెడ్ల కోసం ఒకరు ఇద్దరు ఇచ్చినారు. ఆ గొర్రెల షెడ్లు ఇంకా మంజూరైనా మీరు ఎవరైనా చేసుకోగలిగితే 15-20 రోజులు కట్టుకోగలిగితే మీరు కట్టుకోవచ్చు, అవసరం ఉండేవాళ్ళు. మీరు పేదరికం ఎక్కువగా ఉండే గ్రామం ఇది, వెనుకబాటుతనం ఎక్కువ ఉండే గ్రామం. నాకు తెలిసి ఎక్కువ పశువుల మీద ఆధారపడినారు, కాబట్టి ఇంకా ఎవరైనా ఏ పార్టీ వాళ్ళైనా కావచ్చు, పశువులు ఉంటే గొర్రెల షెడ్లు ఇంకా 4 కానీ 5 కానీ ఎవరైనా కట్టుకోగలిగే వాళ్ళు ఉంటే మీరు కట్టుకోండి. ప్రపోజల్ ఎంపీడీఓ గారికి ఇవ్వండి, మేము దాన్ని ఫాలోఅప్ చేసి ఇస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తాము. ఆమె అడిగింది ఆ కరెంట్ పోల్ విషయము మేము ఆల్రెడీ డి గారికి చెప్పినాము, అది కరెక్ట్ చేసి ఇస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తాము. ఇక మెజారిటీ సభ్యులు పెన్షన్స్ కోసమే ఇస్తా ఉన్నారు. దాంట్లో రకరకాలైనటువంటి కోరికలు ఉన్నాయి. ఆ కోరికలు సరైనటువంటివి అయితే 100కు 100% ప్రభుత్వం తీరుస్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈరోజు ముఖ్యమంత్రి గారు కొత్తగా పెన్షన్లు ఇవ్వాలని ఒక నిర్ణయం కూడా తీసుకున్నారు. అందులో భాగంగా నాకు తెలిసి నెల లోపల 2 నెలల లోపల కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి వెసులుబాటు వస్తుంది. అప్పుడు అర్హులైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రజా దర్బార్లో అప్లికేషన్స్ ఇచ్చున్నారో వాళ్ళందరినీ కూడా పరిగణలోకి తీసుకొని పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇంకొకరు పొలాల్లో పోవడానికి రోడ్డు అడిగినారు, 3 కిలోమీటర్ల రోడ్డు అడిగినారు. అది సీసీ రోడ్డు మేము ఇవ్వలేం, కానీ ఫార్మేషన్ నువ్వు ఉండవా, నీకు అవగాహన లేదు, అన్నింటిలో కలుగ చేసుకుంటా. మీ ఊరుకుండే రోగమే ఇది. అది సదరం క్యాంప్ మామూలుగా ఫార్మేషన్ కోసము ఉపాధి హామీ దాంట్లో పెట్టమని చెప్పేసి ఎంపీడీఓ గారికి చెప్పిన, కాకపోతే ఫార్మేషన్ వాళ్ళు ఎవరైనా చేసుకోవడానికి ముందుకు వస్తే మీరు ఎవరైనా చేసుకుంటే చేసుకోండి. కాబట్టి బిల్స్ కొంచెం లేట్ అయినా ఓపిక ఉండేటట్టు ఆలోచన చేయండి. వెంటనే మంజూరు అయితే ఇస్తాను. కలెక్టర్ గారు కూడా ఇంకా కొద్ది వరకు మార్చి లోపల చేయగలిగినటువంటి చేసేసుకోమంటున్నాడు ఆయన. మీరు కూడా దానికి ముందుకు వచ్చి ఫార్మేషన్ చేసేటట్టు చేసి పెట్టమని చెప్పేసి కూడా కోరుతారు. మీకు ఒకవేళ ఇబ్బంది మేము చేసుకోలేమంటే ఎవరికైనా చెప్పైనా చేయిస్తారు. ఏదో రకంగా మీకైతే అది కార్యక్రమం పూర్తి చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఇంకా గ్రామంలో నాకు తెలిసి వీళ్ళ ఆదాయ వనరులు కూడా ఏం కనపడలేదు. ఇంత వెనుకబాటుతనం దాదాపు మొదటిసారి చూస్తాను, చాలా వెనుకబాటుతనం ఉంది. దీనికి కారణం ఏందో ఒకసారి మేము కూడా రిపోర్ట్ తెప్పించుకుంటాం. ఏంది అసలు ఇంత వెనుకబాటుతనం ఏంది, ఏదో ఓట్లు అడిగేకి వచ్చిన వాళ్ళమే కానీ మళ్ళీ గ్రామంలోకి వచ్చి ఎప్పుడు మీతో కలిసి కూర్చోవాలి, కలిసి కూర్చుంటేనే అర్థమవుతుంది మాకు. అందుకనే గ్రామాలు వస్తాము మేము కూడా.
బోర్లలో కూడా నీళ్ళు రావడం లేదు, పూర్తిగా నిలిచిపోయాయి ఇప్పటికే. మా తోట అయితే 2 బోర్లు ఉన్నాయి, ఒక చుక్క రాలేదు, గంట వస్తుంది మా ఊరు.
నీ తోటదే చెప్తా ఉంటాం.
ఊరంతా, నా తోట కాదు, ఊరంతా, ఊరందరూ ఊరే రావడం.
ఏమి సమస్య? ఏమి
చెనిక్కాయ కూడా వేయడం లేదు. స్టోరేజ్ లేదు, నీళ్లు ప్రాంతానికి స్టోరేజ్ లేదు.
ఏం సమస్య? ఏమి స్టోరేజ్ ఎట్లా చేయాలి మరి?
అంటే పైన వర్షాలు పడడం లేదు.
వర్షాలతో కాదు, నీళ్ళు
కాలువ నుండి అయితే ఉన్నది, చేసుకోవచ్చు. కాలువ నుండి అయితే చేసుకోవచ్చు.
ఎక్కడ అది మాట్లాడదాం ఉండు మధ్యలో. ఈ రోజున మళ్ళీ మీకు చెప్తానని, మాకు కూడా అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి, బడ్జెట్ సమావేశాలు. ఉన్నటువంటి తక్కువ సమయంలో కూడా ప్రజలకు ప్రతి వారంలో ఏదో గ్రామంలో అందుబాటులోకి పోవాలనే ఆలోచనతోనే ఈ రోజున కూడా మాకు ఉన్నటువంటి సమయం తక్కువగా ఉన్న ఈ కార్యక్రమాన్ని రూపొందించుకోవడం జరిగింది. మీరు తీసుకొచ్చినటువంటి సమస్య విన్నపాలు ఏవైతే ఉన్నాయో సహేతుకమైనటువంటి కూడా పరిష్కరిస్తామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.